అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం. పదకొండవ జత రెడీగా ఉండాలి. యాన్పాడు సైదర్ బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్దచాంద్ గారు, వీరాయపాలెం, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
జిల్లెల్ల నాగిరెడ్డి గారు డ్రైవర్. సారీ, జిల్లెల్ల కాదు, కొటికి నాగిరెడ్డి గారు.
రెండు ఒకటే అవుతాయి.
జిల్లెల్ల అనేది వాళ్ళ ఊరి పేరయ్యా.
లైవ్ అన్నా? దేంట్లో వచ్చింది?
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నీకెందుకయ్యా? అగో ఏడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అమ్మలేదండి కృష్ణారెడ్డి గారు, అమ్మలా.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం.
నేనే లైవ్లో
పదకొండవ జత రెడీగా ఉండాలి.
ఇది కాక ఇంకొకటి ఉందండి. మొత్తం పదకొండు జతలు, ఇది పదో జత.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్,
దూదేకుల పెద్దశామిడి గారు, వీరాయపాలెం వారి జత రెడీగా ఉండాలి.
శాండీ బ్లాగ్స్ నుంచి చేసే వాళ్ళు మనకి ఒక లైవ్కి ఫోన్ అయితే స్పాన్సర్ చేశారండి. వారి ఫోన్ నుంచే లైవ్ ఇచ్చారండి ఒక పందెం. అడుగుతున్నారా ఏంటి ఫ్రీ షో పెట్టి వెనకాల? శాండీ బ్లాగ్స్ తెలుగు నుంచి కామెంట్ చేసే వాళ్ళు వాళ్ళ దగ్గర ఓన్లీ ఐఫోన్సే ఉంటాయండి, ఇంకేముండవు.
పదకొండవ జత వారు రెడీగా ఉండాలి. ప్రదర్శనలు పూర్తయిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది పదకొండు మంది రైతు సోదరులకి.
నాది అయిపోయింది, seventy eight seventy six percent అయిపోయింది. త్రీ ఇయర్స్ అవుతుంది తీసుకున్నాను.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మొత్తం పదకొండు జతలండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదకొండవ జత వారు రెడీగా ఉండాలి.
లైక్ చేయండి. గ్యాసా స్కోర్ ఆల్రెడీ పెట్టానండి, చెక్ చేయండి.
కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు.
ఏంది ఎదురుస్తున్నారు?
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
మా గ్యాస్ అనే వచ్చింది మాకు.
కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, గుంటూరు వారి చేత ప్రదర్శనిస్తున్నాయి.
ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ లైవ్లు ఇచ్చే వాళ్ళందరి చేత ఐఫోన్లు కొనిపించాల. తర్వాత దానికి ఉండే లుసుకులన్నీ చెప్పకూడదు, బొక్క వేసుకోవాలి అందరూ.
ఐదవ రౌండ్
ఊరించాలన్నమాట ఇలాంటి ఫోన్లు లైవ్ ఊరిచ్చి ఒక అందరి చేత
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టోరేజ్ ఎంత ఇది? వన్ ట్వంటీ ఎయిటా? అమర్ రాజు గారు చెప్పండి, అమర్ గారు చెప్పండి. ఛానల్ మోడరేటర్ అయ్యా వచ్చింది.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తర్వాత నాపన్నయ్య వెళ్ళకూడదట్లా చెప్తుంటే తప్పుకో బాబా, ఎదురుగా తప్పుకోండి, ఎదురుగా తప్పుకోండి.
లైవ్ చూసేటప్పుడు లైవ్ తీయాలంటే ఆ డీజే మ్యూజిక్ పైన డీజేలు కొడుతున్నాడు, సౌండ్ బాక్స్ పెట్టి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న జూమ్ చేయాలా ఒకసారి?
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అవునవును.
కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మామూలుగా దూసుకెళ్ళట్లేదు ఆ కుర్రోడు.
ఉమ్. ఉమ్, అయిపోయింది ఇంకొక గంటగా.
జానపాడు సైదుల్ బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్ద చాంద్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ జత వారు రెడీగా ఉన్నానండి.
చేసుకో. బాబాయ్ వెనక్కి రావాలి మీరు.
ఓ బాబాయ్.
పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది.
చేతులు చిత్రాంగమైంది లెగిస్తే సౌండ్ మీద దిగులు మీద నాకు ఎప్పుడే మర్చిపోయి రేపు పెద్ద ఎన్నింటికి వెళ్దాం షెడ్ దగ్గరికి?
కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏంది ఇష్యూ ఇష్యూ అంటున్నావు, తర్వాత వీడియోలో ఏమైనా పోస్ట్ చేయకుండా ఉంటావా ఏంది? చెప్తావుగా.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదిహేను నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆపాలే.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎవరు వెళ్ళిపోతున్నారు అందరూ, వెళ్ళిపోయింది. ఇక నెక్స్ట్ జత నేను పెట్టలేదు.
మీరు తీయండి, మీరు తెచ్చుకోండి వ్యూస్.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో
ఎవరు చెప్పినా లైకులు చేయరు, వాళ్ళకి నచ్చితేనే లైక్ చేస్తారు. అది చెప్పి చెప్పి మీ చేతుల్లో నొప్పి.
కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎట్నో నయం, రెండు వందల నలభై వాచింగ్కి నలభై లైకులు కొట్టకుండా అరవై లైకులు కొట్టాడు, చాలా గ్రేట్ అది.
ఇంకా అయిపోలేదండి, ఇంకొక జత ఉంది.
నెట్ వెళ్ళను చెప్పాను, కొంచెం నెట్ తీసుకుంటా, నెట్ లేక నేను నెట్ నా వల్ల కాదు. ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఐదో జత ఎవరిది? కాలేజ్ పేపర్
కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం
మాస్టర్.
ఏడు.
గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
సరే సరే పెడతా పెడతా అన్న పెడతా.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని దివాకర్ రెడ్డి గారు. పదకొండవ జతగా జానపాడు సైదుల్ బాబా ఆశీస్సులతో దూదేకుల పెద్దశాంత్ గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. మీ జత రావాలండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీరామ్ అడిగెళ్ళాడు.
ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషాలు ఉందా?
గురు
పెద్ద చాంద్ గారు వీరాయపాలెం
యాడీడు
ఎవరిది
రావాలి మీ జత బయలుదేరి రావాలండి.
నువ్వు నాకు ఫార్వర్డ్ చేస్తే అవి కూడా పెట్టుకుంటా.
కష్టం, నేను అప్లోడ్ చేసుకుంటాను.
ఓ ఒకటి పెట్టు స్వామి, నాలుగైదు కొట్టినా. ఓ నాలుగైదు కొట్టిన స్వామి, ఒకటి పెట్టు.
నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది.
కాదు కాదు, నువ్వు చెప్పింది
కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం.
అయ్యా, నువ్వు అట్లా చేస్తే తప్పు. ఏమయ్యా బాజిరెడ్డి, పిల్లకాయల్ని చెడగొట్టేస్తున్నావు నువ్వు. నీ పక్కన చూడు మనోజు, ఏం తెలియని అమాయకుడు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషం నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏం తెలియని అమాయకుడు అంటుంటే ఈ అబ్బాయి ఉండి సమస్య కదా
మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది. తిరిగి రౌండ్లో పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి.
ఏం తెలియని అమాయకుడు
మరల తిరిగి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి.
సమస్య కదా, ఎందుకు తెలియదు అని తెలుసు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అమ్మా,
పదకొండవ జత వారు రావాలి, తీసుకురావాలండి.
ఆ టైమింగ్కి ఆ పంచ్కి సెట్ బాబు. చెప్పండి ఏం చేయాలి? చిన్న హెల్ప్ అంట.
రెండు నిమిషములు.
ఉన్నది.
అంతే
రెండు నిమిషములు ఉన్నది.
అన్న ఇప్పుడు లైవ్ దేంట్లో జరిగిద్ది?
Mellachervu gitthalu YouTube channel.
ఏమన్నా కొట్టాలి?
ఇప్పుడు అదే చెప్పింది నీకు, Mellachervu gitthalu.
Mellachervu Gitthalu అలా.
అమ్మా సరే బ్రో, మ్యూట్ వేస్తాను. మూకీ డ్రామా చూడండి మీరు. మా నవ్వులు మీకు డిస్టర్బెన్స్ ఉన్నాయి కదా, అందుకని మూకీ డ్రామా ప్లే చేసా ఒక పది ఇరవై సెకండ్లు.
ముప్పై సెకండ్లు ఉన్నది.
చెప్పండి చెప్పండి. ఆ సరే నవ్వులే. మేము నవ్వేయి, మేము మాట్లాడుకునేవి మీకు వినిపిస్తున్నాయి అంట, డిస్టర్బెన్స్ వస్తుందంట. మ్యూట్ వేస్తే ఏముండవు కదా, సైలెంట్గా చూస్తారు.
సమయం పూర్తయింది.
ఖతం. మాకు బటన్ లేదండి ఆఫ్ చేయడానికి. ఏంది నువ్వు నవ్వే, నేను పడతానా? నేను నవ్వను ఆఫ్. ఒక మంచి డైలాగ్ ఒకటేస్తాను, నవ్వు నువ్వు. అమ్మా ఒక్క గీరింది ఈరోజు నవ్వలా చచ్చిపోయా. రెస్ట్ ఇంకా నెక్స్ట్ జత మీరే చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ జత బాజిరెడ్డి రైతు ఛానల్లో లైవ్ వచ్చింది, అందరూ అడగాలండి. నేను కూడా కామెంట్లో కలుస్తా.
గురు వస్తుంది. ఐదు వందలు అయిపోయింది చూడు నైట్ రేపు పొద్దున కల్లా.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం. రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.